ఇది నన్ను మన సంగతి ఏంటి? ఇక్కడ దానియేలు లేరా? దానియేలు దేవుడు లేడా? దానియేలు దేవుడు ఏమయ్యాడు? Where is the God of Daniel? దానియేలు దేవుడు ఏమయ్యాడు? చిత్తయ్యాడా? ఓడిపోయాడా? అబద్ధమాడాడా? బలహీనుడయ్యాడా? దానియేలు లేకపోవచ్చు, కానీ దానియేలు దేవుడు ఉన్నాడు. ఇది నాన్న దానియేలు యొక్క స్థానంలో నిలబడి నీలాంటి నాలాంటి సామాన్యమైన దేవుని ప్రజలు, ప్రభువా నేనున్నా, నన్ను కూడా వాడుకో, నాకు ఇప్పుడు ఏం జరుగుతుందో నేను తెలియకపోతే, చదివే చదువుకోకపోతే, తల్లిదండ్రులకే విధేయత చూపించకపోతే, రాజ్యాల యొక్క భవిష్యత్తు బబులోనేంటి, మాదీ పార్సికులేంటి, గ్రీకులేంటి, అలెగ్జాండర్ the great, Rome ఇలాంటి వాళ్ళు, నీరో లాంటి వాళ్ళు ఏంటి, వాళ్ళు రాబోయే సంగతిని 21 వయసున్న పిల్లవాడు వాగ్దాటిగా చెప్తుంటే రాజు ఖిన్నుడైపోయాడు. ఇది నా దేవుడు మనకి ఇచ్చిన ఆధిక్యత అది. కానీ మనం ఎంత పడిపోయాం, ఎంత పాడైపోయాం, ఎంత దూరమైపోయాం. That is your calling. యవన జనమా, క్రీస్తు కొరకే దానియేలు ఈ దినాన కావాలా? ఎందుకు కావాలా? ఇక్కడ 5 విషయాలు ఉన్నాయి, కానీ సమయ అందుబాటును బట్టి నేను చెప్పలేకపోతున్నాను. రెండే, నువ్వు ఆ స్థానంలోనికి నిలబడకపోతే మనుషుల జ్ఞానులైన వారి మీద కత్తేలాడుతుంది, వారి ప్రాణాలకు నువ్వే బాధ్యుడవుతా. వారి ఇల్లు పెంట కుప్పలుగా మార్చబడే దుస్థితి రాబోతుంది, దానికి నువ్వే బాధ్యుడైతా. దాని కొరకే ప్రభువా నేను నిలబడతా. There shall be no destruction on them. వారి మీద ఈ నాశనం ఉండకుండాను గాక. There shall be no death. వారికి మరణం రాకుండాను గాక. ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను. ఒక్క దానియేలు ద్వారా 120 మంది జ్ఞానులు కల్దీ దేశంలో ఆ దినాన్ని సంహరించబడకుండా కాపాడారు. ఈ దినాన కాలేజీలో, స్కూల్లో, కళాశాలల్లో, ఉన్న స్థలాల్లో, దేవుని మందిరాల్లో, దేవుని ప్రజల మధ్యలో అలా దానియేలు నిలబడగలిగితే రక్తపాతం ఆగిపోదా? దానియేలు నిలబడితే నాశనం ఆగిపోదా? దానియేలు రాగలిగితే దేవుడి కార్యం చేయడా? కానీ మనమేమయ్యామంటే పడిపోయా, పాడైపోయా, ఎంతో దూరంగా పడిపోయాం. అయినా ఈ మధ్యాహ్నం తిరిగి ప్రభు దగ్గరికి రావచ్చు.